నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
బాలింతలు, గర్భిణీలు, హాస్టల్ విద్యార్థుల కోసం గ్లీజర్లు అందజేత పాల్గొన్న ఎంపీడీఓ, ఎంఈఓలు. మానవసేవే మాధవసేవ అనే సిద్ధాంతంతో విద్యాబోధన చేస్తున్న ఉపాధ్యాయులు శ్రీ సాయి స్వచ్ఛంద సేవా సంస్థ పేరిట సేవా కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని bhimadole ఎంపీడీఓ పద్మావతి దేవి అన్నారు. శీతాకాలం సందర్భంగా చలికాలాలు నేపథ్యంలో bhimadole సామాజిక ఆరోగ్య కేంద్రానికి చికిత్స కోసం వచ్చే గర్భిణీలు, బాలింతలు పడుతున్న ఇబ్బందులను గమనించిన సంస్థ సభ్యులు వేడి నీటి సరఫరా చేసే రెండు హాట్ వాటర్ గీజర్లను, అలాగే పూళ్ల హాస్టల్ విద్యార్థుల వారి కోసం రెండు గీజర్లను మొత్తం ఇరవై వేల రూపాయలు విలువ కలిగిన నాలుగు హాట్ వాటర్ గీజర్లను bhimadole సామాజిక ఆరోగ్య కేంద్రం వేదికగా బుధవారం ఎంపీడీఓ పద్మావతిదేవి, ఎంఈఓలు శ్రీనివాసరావు, భాస్కర్ కుమార్ల చేతుల మీదుగా అందజేశారు. సంస్థ స్థాపించి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా సిహెచ్సిఎన్ పేషెంట్లకు పండ్లు పంచారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులు మాట్లాడుతూ సమాజానికి ఏదైనా తమ వంతు సేవా కార్యక్రమాలు చేపట్టాలనే లక్ష్యంతో రెండేళ్ల క్రితం నలుగురు సభ్యులతో సంస్థ స్థాపించి ప్రతి నెల తమ జీతం నుంచి పేద విద్యార్థులకు ఆర్థికంగా ఇబ్బంది పడే పలువురికి సాయం చేశామని, ఈ నెల ఇరవై వేల రూపాయలతో నాలుగు గీజర్లు హాస్టల్కు హాస్టల్కు ఇవ్వటం జరిగిందని, తమ కార్యక్రమాలను విస్తరించి ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ శ్రీలత, డాక్టర్ అపర్ణ, సంస్థ సభ్యులు జి మోహన్, గుంటూరు శ్రీనివాసరావు, డికేఎస్ఎస్ ప్రకాశ్రావు, ఈ శ్రీనివాసరావు, గోగులోత్ కృష్ణ, గారపాటి ప్రకాశ్రావు తదితరులు పాల్గొన్నారు.
ఆ, చెప్పారు సార్, మన మా మోహన్ మాస్టర్ గారు చెప్పారు.
గౌరవనీయులు మన హాస్పిటల్ డెవలప్మెంట్ మెంబర్ అయినటువంటి మేడం గారు మరియు
ఓకే. ఓకే.
ఇలా మా పేషెంట్స్ ఇబ్బంది పడకుండా ఈ చలికాలం కొంచెం వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది. సో చాలా thanks చెప్పుకుంటున్నాం మేము మా హాస్పిటల్ తరఫు నుంచి.
ఇది చూడండి.
నేను.
ఈరోజు సాయి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నలుగురి ఉపాధ్యాయులు కలిపి ఎక్కడెక్కడైతే ఎవరికి ఏది నీడ్ ఉందో అనేది చూసుకుని ఆ ద్వారా అక్కడ వాళ్ళకి అవసరమైన వసతులు కల్పించే విషయంలో వాళ్ళు చాలా యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మన సిహెచ్సి హాస్పిటల్ అయినటువంటి bhimadole గారికి ఈ వాటరు హీటర్స్ని వాళ్ళు సబ్మిట్ చేయడం జరుగుతుంది. డొనేషన్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఇక్కడ. ఇది ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆనందకరమైన విషయం. ఉద్యోగస్తులు అయ్యి ఉండి కూడా ఆ రోజు ఈ రకంగా వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఎంతో కొంత సేవా దృక్పథంతో మనం సేవ చేయాలి అనే ఒక మోటివ్తో చేసిన ఈ కాన్సెప్ట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇలాంటివి ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు ఎన్నో చేయాలని, ఇటువంటి కార్యక్రమం మమ్మల్ని కూడా ఆహ్వానించాలని, మా ద్వారా ఏదైనా పార్టిసిపేషన్ కావాలి అని అనుకుంటే నన్ను కూడా అడిగితే కూడా నా వంతు సహకారం కూడా నేను ఖచ్చితంగా చేస్తానని తెలియచేయడం అనేది. Thank you.
నా పేరు గుగ్గులోతు కృష్ణ, శ్రీ సాయి హెల్పింగ్ హ్యాండ్ సంస్థ సభ్యుణ్ణి. ఈ శ్రీ సాయి హెల్పింగ్ హ్యాండ్ సేవా సంస్థ స్థాపించి గత రెండు సంవత్సరాల క్రితం స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరైతే విద్య వైద్య పరంగా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సేవయే లక్ష్యంగా మానవ సేవయే మాధవ సేవ అనే ఒక నినాదంతో మరి సాయి హెల్పింగ్ హ్యాండ్స్ టీం అంతా కూడా పనిచేస్తూ ఉన్నాము. ఎవరైతే చదువులో మెరుగ్గా ఉండి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు లేదా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లలకు ఫీజులు కట్టడం కానీ, లేదా వైద్యపరంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా మా వంతుగా ప్రతి నెల పదివేల రూపాయలు ఆర్థిక సహాయం చేసుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు భీమడోలులోని సిహెచ్సి సెంటర్లో రెండు గ్రేజర్లని ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పేషెంట్లు ఈ చలికాలంలో ఇబ్బందులు పడుతున్నారో, చలినీళ్ళతో స్నానం చేయడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మరి గ్రేజర్లు రెండు ఇవ్వడం జరిగింది. అలాగే పూలలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థులకి వాళ్ళకు కూడా పొద్దున్నే ఉదయం లేచి స్నానం చేయడానికి ఇబ్బందికరంగా ఉందనే పరిస్థితి గమనించి వాళ్ళకు కూడా రెండు గ్రేజర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇందులో భాగంగా ఏంటంటే పే బ్యాక్ టు సొసైటీకి ఎంతో కొంత మనం సహాయం చేయాలనే లక్ష్యంతో మా వంతుగా మేము సహాయం చేస్తున్నాము. మరి ఇలాంటి సహాయ సహకారాలు సహాయం చేస్తున్నందుకు మరి మాకు కూడా భగవంతుడు మరి ఇంకా మరిన్ని సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించాలని, అలాగే ఎవరైనా పిల్లలు బాగా చదువుకునే పిల్లలు ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న చదువులో కానివ్వండి, లేదా ఎక్కడైనా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా మా సంస్థ దృష్టికి తీసుకొచ్చినట్లయితే మా వంతు సహాయ సహకారాలు అందించి వారికి చేదోడు వాదోడుగా ఉండటానికి మేము పనిచేస్తామని, మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.